సీనన్న చేతుల మీదుగా మరియు చైర్మన్ శివసేనారెడ్డి గారు, గుప్తు గారు, ఆదిశీనన్న, Telangana chairman.
2.5 years.
కళాకారులను రాష్ట్ర స్థాయికి, జాతీయ స్థాయికి అందించింది. ఇవాళ మరో అకాడమీ ప్రారంభించుకుంటున్నాం. అది ఆర్చరీ అకాడమీ.
అమ్మా, మీరు
దాన్ని చేసి ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు ప్రభుత్వ ఆదిశీనన్న గారికి విజ్ఞప్తి చేస్తాను. సో ఈ కార్యక్రమం ప్రారంభించుకుంటున్నాం. వాలీబాల్లో నేషనల్కు పంపించింది. మన దగ్గర శిక్షణ పొందిన విద్యార్థులు చాలామంది నేషనల్ సెలెక్ట్ కావడం జరిగింది. నేషనల్కి, తర్వాత స్టేట్కి పంపించబోతున్నాం. మంచి అవకాశం. వాలీబాల్ కోర్ట్
మళ్ళీ కొట్టుకుంటే
డివైఎస్ఓ గారు వాలీబాల్లో టూ టైమ్స్ నేషనల్కి సెలెక్ట్ కావడం జరిగింది. ఆ విద్యార్థి అండర్ 19లో వాలీబాల్లో నేషనల్ సెలెక్ట్ కావడం జరిగింది. ఇవాళ గౌరవనీయులు ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా మరొక అకాడమీ ప్రారంభించుకుంటున్నాం. ఆర్చరీ ఒక 9 స్టేడియం శిక్షణ ఇచ్చి నేషనల్కు ఎంపిక అయ్యేలా చేసింది. స్టేడియంలో ప్రారంభించబడింది. వాలీబాల్ కోర్టు మీద విద్యార్థులు ఇప్పుడే ప్రారంభించుకున్నాం. వాలీబాల్ అకాడమీ నందు
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఈడ?
విజిట్ చేసిన తర్వాత ఖేలో ఇండియా కబడ్డీ సెంటర్ కూడా విజిట్ డివైఎస్ఓ గారు ముఖ్య అతిథి గారిని, తర్వాత అతిథి ముందరగా
All the best.
Kabaddi court దగ్గరికి తీసుకురావాల్సిందిగా ఖేలో ఇండియా కబడ్డీ సెంటర్ను కూడా అతిథులందరూ విజిట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డివైఎస్ఓ ఇక్కడ విద్యార్థులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఆ సెంటర్ ఓకేనా? వేదిక ఆహ్వానిస్తుంది. వీళ్ళందరికీ కూడా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు ఆర్చరీ అకాడమీని ప్రారంభించుకున్నాం. ఇవ్వండి, ఇవ్వండి. వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ, విప్ గారికి మరియు మహేందర్ రెడ్డి గారికి పూల రాజన్న సిరిసిల్ల జిల్లాలో చదువుకునే ఇది ఉంది ఆర్చరీ అకాడమీ, ఆర్చరీ. శ్రీనాథ్ గారిని వేదిక సాదరంగా ఆహ్వానిస్తుంది. Please welcome on to the dais, sir. Srinath గారు. ఈ కార్యక్రమంలో ప్రారంభం. సో, ప్రభుత్వ విప్ గారికి సన్మాన కార్యక్రమం తర్వాత ఉంటుంది, కానీ వారు అర్జెంటుగా ఏదో కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి క్రికెట్ అకాడమీ వారు.